హాయ్ హలో అండి, welcome back to my channel Our Happiness of premharsha. So అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ సపోర్ట్ అంటే ఇంకా బాగుంటాం అనమాట. వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాదో స్మాల్ రిక్వెస్ట్ అండి, మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ అనేది మరికొంతమందికి నా వీడియో అనేది రీచ్ అవుతుంది అనమాట. ఈ ఢిల్లీ వెదర్కి భయపడిపోయి లోపల వాళ్ళ లోపలే ఉంటున్నాము, అసలు బయటికి రావట్లేదు అనమాట. పిల్లలు తీసుకుని అలా కొంచెం సేపు స్పెండ్ చేద్దామని ఇలా పార్క్ కి అయితే తీసుకొచ్చాం అనమాట. చలి అయితే ఈసారి చాలా బాగా ఉందండి, అసలు బాగా షివరైపోతున్నాం అనమాట. బయటికి రావాలంటే కష్టంగా ఉందన్నమాట. సో అలాగే ఈ పార్క్ వచ్చేసరికి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. అలాంటిది చూడండి నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఎవరో ఎక్కడో అరుదుగా కనిపిస్తున్నారు వాకింగ్ చేస్తూ. సో అలాగే పిల్లల్ని అయితే ఇలా కొంచెం సేపు అయితే ఆడిపించారనమాట మా వారైతే. ఈ చలికైతే భయపడి ఎవరు కూడా పెద్దగా రావట్లేదండి బయటికి. అందులోనూ పొల్యూషన్ బాగా ఉందన్నమాట. ఢిల్లీలో పొల్యూషన్ కి తగ్గట్టు పొల్యూషన్, అలాగే చలికి తగ్గట్టు చలి అన్ని కూడా ఉన్నాయన్నమాట. ఈ ఢిల్లీ వెదర్ కి ఉండాలంటే ఏదో జస్ట్ కొన్ని రోజులు మాత్రం స్పెండ్ చేయడానికి అలా అలా ప్లేసెస్ కొన్ని చూడటానికి అయితే బాగుంటుందండి. అలా అని పూర్తిగా ఉండటానికి కొన్ని సంవత్సరాలు కొన్ని నెలలు అయితే ఉండలేము అనమాట. చాలా కష్టం అనమాట. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అనీజీగా అనిపిస్తుంది అనమాట. సో ఎందుకంటే హెల్దీగా కూడా ఉండలేము. సో ఇక్కడ వాటర్ అదంతా కూడా మన సైడ్ అయితే బాగుంటుంది, పంటలే గానీ అన్ని కూడా వాటర్ పరంగా గానీ అంతా కూడా మన సైడ్ బాగుంటుంది. సో ఇక్కడ అంతా కూడా ఏదో పేరుకే ఢిల్లీ గానీ పైన పుట్టారం లోన్ లోటారం అన్నట్టే ఉంటుందండి. సో మాకైతే బోర్ కొట్టేసింది, ఎప్పుడెప్పుడు పోస్టింగ్ వచ్చేయాలా అని అనుకుంటున్నాం అనమాట. సేమ్ అలాగే ఉంటుందండి ఈ ఢిల్లీ నేచర్ అనేది. ఈసారి ఢిల్లీలో అయితే పొల్యూషన్ చాలా బాగా ఉందండి. సో అందుకనే ప్రేమ్ని కూడా ఫిజియోథెరపీకి అయితే తీసుకెళ్లట్లేదు, అందులో బాగా చలి ఉందన్నమాట. ఇక ఇంట్లోనే మా వారైతే ఇలా చేపిస్తూ ఉంటారు. ఇక ప్రేమ్ని అయితే అలా నడిపిస్తున్నారు, నేనైతే ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా మా చిన్నోడైతే అక్కడ క్రికెట్ ఆడుతున్నారు కొంతమంది పిల్లలు, కొంతమంది అంటే కొంతమంది కాదండి, ఇద్దరు ముగ్గురు అనమాట. ఆ బాల్ వెంబడే పరిగెడుతున్నాడు అనమాట పోటా పోటీగా. ఇంకా కొంచెం జారెడు బల్ల అవి ఇవి ఆడించేసేసి పార్క్ నుంచి బయటికి తీసుకొచ్చేస్తుంటే ప్రేమ మహర్ష అయితే బాగా ఏడ్పించేశారండి. అసలు రామంటే రామంటారనమాట. సో ఎప్పుడో బాగా వన్ మంత్ అయిపోయింది అనమాట బయటకు వచ్చి. సో అందుకనే సో రోడ్ చూడండి ఎలా ఉందో, బాగా నిర్మానుష్యంగా ఉంది కదా. సో ఎవరు కూడా ఎక్కువగా కూడా బయట తిరగట్లేదు అనమాట. సో అందరూ కూడా పొల్యూషన్ కి భయపడి లోపల లోపలే ఉంటున్నారు. ఇంకా మంకీ క్యాప్స్ అయితే తీసుకుందాం అనుకున్నాము పిల్లలకి. మంకీ క్యాప్స్ లో అసలు రకరకాల అయితే డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. పాండా మోడల్, అలాగే ఎలిఫెంట్ మోడల్, అలాగే డాగ్, ఇంకా లైన్, అలా చాలా ఉన్నాయి. చెప్పాలంటే హర్షాకైతే చాలా లూజ్ అయిపోయినాయి అనమాట, ప్రేమ్కి లూజ్ అయిపోయినాయి. సో అలాగే నేనైతే కొన్ని ట్రై చేశాను, నాకు కూడా లూజ్ అయిపోయినాయి అనమాట. సో ఇక ఫైనల్ గా ఒక క్యాప్ అయితే తీసుకున్నాను నేను. ఇక అక్కడి నుంచి ఓం చాప్ బండార్కి అయితే తీసుకెళ్లారు మా వారైతే. ఇంకా చాలా రోజులైంది మమోస్ అవన్నీ తిని అనమాట. సో పిల్లలకు కూడా సరదాగా ఉంటుందని తీసుకొచ్చారనమాట సో రెస్టారెంట్ కి. సో ఇక పిల్లలు అయితే వెయిట్ చేస్తున్నారు. పక్కనే మెట్రో స్టేషన్ అనమాట. సో మెట్రో అలా వెళ్తూ ఉంటే బాగా గోల్ చేసేస్తున్నారు అనమాట. ట్రైన్ అంటే చాలా ఇష్టం ప్రేమ్కి గాని హర్షక్ గాని. ఇంకా మమోస్ అయితే వచ్చేసినాయి, పన్నీర్ క్రంచీ మమోస్ అనమాట. సో ఇక మా వాడైతే లాగించేస్తున్నాడు. సో అలాగే డ్రింక్ కూడా తెచ్చుకున్నాడు అడిగి మరి. సో ఈ వెదర్ కి ఆ డ్రింక్ అసలు సెట్ అవుతుందా చెప్పండి, కానీ వినరు పిల్లలైతే. సో సర్లే ఒక్కసారికి ఏమైందిలే అని చెప్పేసి తీసుకున్నారంట మా వారైతే. ఇంకా మా ప్రేమ్ కూడా గోల గోల చేస్తున్నాడు ఇంకా రావట్లేదు అని చెప్పి.
ఫైనల్లీ అన్ని ఐటమ్స్ కూడా తీసుకొచ్చేసారనమాట. సో రుమాల్ రోటీ, అలాగే బటర్ తందూరి రోటీ, అలాగే మలై చాపు, ఇంకా మా హర్ష బేబీ కోసం పన్నీర్ క్రంచీ మమోస్, చిన్న కూల్ డ్రింక్ అనమాట. ఎలాగో ఇంట్లో సరుకులన్నీ అయిపోయినాయి, వంట చేయడానికి కూడా ఏమీ లేవు అనమాట. సో ఇంకా మా వారికి కూడా డ్యూటీ నుంచి వచ్చేసరికి క్యాంటీన్ నుంచి ఏమైనా సరుకులు తీసుకురావడానికి కూడా టైం అయిపోయింది కాబట్టి ఇంకా అలా ఎలాగో సాటర్డే కాబట్టి మా వారు అయితే ఫాస్టింగ్ ఉంటారు కాబట్టి సో ఇలా బయట ఫుడ్ తినడానికైతే ఎప్పుడో అరుదుగా అయితే ఇలా వెళ్తూ ఉంటాం అనమాట. పిల్లలకు కూడా కొంచెం మైండ్ కూడా రిఫ్రెష్ గా ఉంటుంది, కొంచెం సరదాగా కూడా ఉంటుంది కాబట్టి సో అలా బయట ఫుడ్ తినడానికి ఇలా బయటకైతే వచ్చేసాం అనమాట. ప్రేమకు కూడా చాలా ఎంజాయ్మెంట్ గా ఉంటుంది అనమాట. సో అందులోనూ మెట్రో స్టేషన్ పక్కనే అనమాట. మెట్రో ట్రైన్ అలా వెళ్తూ ఉంటే రెప్ప వాల్చకుండా చూస్తూనే ఉంటాడు, చాలా ఎంజాయ్ చేస్తాడు. ఇంకా మనం ఏం పెట్టినా కూడా ఆ టైంలో బాగా తింటాడు అనమాట. ఇక్కడ సరౌండింగ్స్ అంతా కూడా బాగుంటుంది కాబట్టి కొంచెం పీస్ఫుల్ గా కూడా ఉంటుంది. సో తనకి కూడా బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చాం అనమాట మెయిన్ గా. ఇంకా పిల్లులు అయితే ఇక్కడ నాలుగు పిల్లులు అయితే ఉన్నాయండి. సో అలా ఎవరైనా తినేసి మొత్తం అంతా వెళ్ళిపోయినాక ఇంకా అవైతే తింటున్నాయి అనమాట కూర్చొని. ఇంకా మా చిన్నోడైతే వాటితో ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా ఫైనల్ గా ప్రేమ్ అయితే చూడండి ఎలా తింటూ చాలా హ్యాపీగా ఉన్నాడో. ఫైనల్ గా కంప్లీట్ చేసేసాడు అనమాట తందూరి బటర్ రోటీ అయితే. ఇక ఇంటికైతే వచ్చేసాం అనమాట. కొన్ని సరుకులు అయితే దానిలో తీసుకున్నాం అనమాట. ఏం లేదు, జస్ట్ ఒక డేట్స్ ప్యాకెట్ ఒకటి అను, ఇంకా బెల్లం పౌడర్, ఇలా రైస్ ఒకటి తీసుకున్నాము లూజ్ గా. ఇంకా అవి తీసుకొని అయితే ఇంటికైతే వచ్చేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా దోశల పిండి అయితే కొంచెమే ఉందన్నమాట. ఒక నాలుగు దోశలు అయితే అవుతాయి. టూ డేస్ నుంచి అయితే దోశలు తింటున్నారు. కొంచెం వెరైటీగా అయితే చేస్తే తింటారు కదా అని ఇంకా పొంగనాలు అయితే వేస్తున్నాను. ఆ పిండిలో కొంచెం తరిగిన ఆనియన్స్, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం క్యారెట్ తురుము, ఇంకా జీలకర్ర అన్ని వేసి కొంచెం పొంగనాల కింద వేసేసి ఇంకా పిల్లలకైతే టిఫిన్ అయితే పెట్టేశాను. అందులోనూ సండే కాబట్టి సో ఇక ఎలాగో చట్నీ చేసే కూడా పని లేదు కాబట్టి ఎలాగో చికెన్ పికిల్ అయితే ఉందన్నమాట. సో ఊరు నుంచి తీసుకొచ్చారు మా వారైతే. ఇంకా చికెన్ పికిల్ తో ఇంకా సర్వ్ చేసేసి తినేసాము. I hope మీకు వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye, thank you for watching.